మానవుడికి మరణం లేదు, జననమూ లేదు. దేహాలు నశిస్తాయి కాని అతనికి మరణం లేదు. పాశ్చాత్య దేశాల అద్భుతమైన జాతీయ జీవిత కట్టడాలు శీలం అనే పటిష్టమైన స్తంభాలను ఆధారం చేసుకొని నిర్మితమైనాయి. ధీరులు సత్యమార్గాన్ని ఎప్పుడూ తప్పరు. ఇతర దేశాలలో ప్రగల్భాలాడేవారు చాలామంది ఉన్నారు. కానీ మతానుష్ఠాన పరులైన వారు, ఆధ్యాత్మికతను తమ జీవితాల్లో చాటిచూపిన వారిని ఇక్కడే ఈ దేశంలో మాత్రమే చూడవచ్చు. అనాలోచితంగా తొందరపడి ఏ పనీ చేయరాదు. చిత్తశుద్ధి, పట్టుదల, ఓర్పు ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకం. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా ఆవశ్యకం. పాశ్చాత్య ప్రపంచం ధన పిశాచాల నిరంకుశత్వానికి గురియై మూలుగుతుంది. ప్రాచ్య ప్రపంచం పురోహితుల నిరంకుశత్వంతో ఆర్తనాదం చేస్తుంది. మతం ఒకరకంగా గొప్ప అనుభవమని మనం మర్చిపోకూడదు. ప్రజల పట్ల వాత్సల్యాన్ని చూపించాలి. పేదల సేవకన్నా మించిన భగవదారాధన లేదు. ప్రస్తుతం మనం శరీరాన్నే నేను అనుకుంటున్నాము. ఈ శరీర స్పృహ అధికంగా ఉన్నంతవరకు ధ్యానం, ఏకాగ్రతలు సాధ్యం కావు. కాబట్టి ప్రస్తుతం మన పూర్తి పోరాటం శరీరంతోనే. ఇతరుల కోసం మనం తీసుకునే అత్యల్పమైన శ్రమ మనలో ఉన్న శక్తిని తట్టి లేపుతుంది. ఇతరుల శ్రేయస్సును గురించి ఏ కొంచెం ఆలోచించినా కూడా అది సింహానికి సమమైన శక్తిని మన హృదయానికి క్రమక్రమముగా ఇస్తుంది. ఏ కార్యాన్ని సాధించాలన్నా పవిత్రత, సహనం, పట్టుదల, ప్రేమ అవసరం. మీరు మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడమే ఆత్మగౌరవం. అసహాయత నుండి ఆధారపడే ధోరణిలో నుంచి స్త్రీలు బయటపడాలి. ఏ చిన్న కష్టం వచ్చినా ఒదిగిపోయి భోరున విలపించేందుకు మరో ఒడి కోసం ఎదురు చూడడం మానుకోవాలి. మానసికంగా శక్తిమంతులై ఎంతటి విపత్కర పరిస్థితులనైనా ఒంటరిగా ఎదుర్కోవాలి. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరేంతవరకు విశ్రమించకండి. విముక్తి అనే భావన ఎల్లప్పుడూ ఎవరి యందు జాగృతమై ఉన్నదో వాడే విముక్తిని పొందుతాడు. ఆత్మ సందర్శనమునకు తోడ్పడని జ్ఞానం అజ్ఞానం. మనల్ని క్రూరులుగా మార్చేది మతమే, అత్యంత సాత్వికులుగా మార్చేది మతమే. ఏ పనినైనా సాధించాలంటే దీక్ష, పట్టుదలతో పాటు దృఢ సంకల్పం అత్యావశ్యకం. నేనీ సముద్రాన్ని ఔపాసన పట్టేస్తాను, నేనీ కొండలను పిండి పిండి చేస్తాను అంటాడు పట్టుదల గల వ్యక్తి. అలాంటి వాళ్ళు ఏ లక్ష్యాన్ని అయినా సాధించగలుగుతారు. మనం జీవితంలోనూ, అదృష్టంలోనూ, మతంలో కూడా వ్యాపారస్తులమే. భయమెరుగని సాహసంతో వ్యక్తి జీవించాలి. మత సిద్ధాంతాలతో వ్యక్తి మనసు పాడు చేసుకోకూడదు. ఆత్మను గురించి తెలియకుండా దేవుణ్ణి గురించి తెలుసుకోలేమని మన పురాతన గ్రంథాల భాష్యం.
ప్రతి జీవిలోనూ దివ్యత్వం గర్భితంగా ఉంది. అంతర్గతముగా ఉన్న ఆ దివ్యత్వాన్ని వ్యక్తం చేయడమే జీవిత పరమావధి. ఈ ప్రపంచం ఒక పెద్ద గారడీశాల. మనమిచ్చటికి రావడం మనల్ని బలిష్ఠులుగా చేసుకోవడానికే. వికాసానికి కారణం కోరిక. ఈ ప్రపంచంలో మన ఘనత మూణ్నాళ్ళ ముచ్చటే. సంపదలు, కీర్తి ప్రతిష్టలు నశించిపోయేవే. పరుల కోసం జీవించేవారే మనుషులు. మిగిలిన వారంతా జీవన్మృతులు. పొందాలనే కాంక్ష స్వార్థం. స్వార్థం దురవస్థకు దారితీస్తుంది. దుస్థితిలో ఉన్నవారి కోసం పరితపించి సహాయానికై ఎదురుచూస్తే అది వచ్చే తీరుతుంది. సంకల్పన శక్తి తక్కిన శక్తులన్నిటికన్నా బలవత్తరమైనది. అది సాక్షాత్తు భగవంతుని వద్ద నుండి వచ్చేది కాబట్టి దాని ముందు తక్కినదంతా వీగిపోవాల్సిందే. నిర్మలం, బలిష్టం అయిన సంకల్పం సర్వశక్తివంతమైనవి. వైవిధ్యమే జీవితపు ఆత్మ. మాటలలో నీ శక్తి వ్యయపరచవద్దు. నిశ్శబ్దంగా ధ్యానం చేయి. ఏది స్వార్థపరమో అదే అవినీతి. స్వార్థరహితమైనదేదో అదే నీతి. ఈ దేశానికి వీరుల అవసరం ఉంది. అందుకే వీరులు కండి. ప్రతి మనిషిలోని మంచిని చూడటం నేర్చుకుంటే మనలోని మంచి పెరుగుతుంది. బలహీనతకు పరిష్కారం దానిని గురించి చింతన చెందడం కానే కాదు. బలాన్ని గురించి ఆలోచించడమే. అందుకు ప్రతిక్రియ మనుష్యులలో నిబిడీకృతమై ఉన్న బలాన్ని గూర్చి వారికి బోధించండి.